హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చాను. ఇది గులాబీ మొక్క వేరు వ్యవస్థ నుండి చిగుర్ల వరకు అన్ని భాగాల్లో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది కంప్లీట్లీ ఆర్గానిక్ అండి. టిప్స్ ఫాలో చేస్తూ ఈ ఫర్టిలైజర్ను ఇన్స్టెంట్గా తయారు చేసి మన గులాబీ మొక్కలకి ఇచ్చినట్లయితే కొన్ని రోజుల్లోనే చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే మన గులాబీ మొక్కల్లో మనం చూడగలుగుతాము. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. దీనికోసం సీవీడ్ గ్రాన్యూల్స్ తీసుకున్నానండి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను సీవీడ్ గ్రాన్యూల్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్. మనం తీసుకునే ప్రతిసారి కూడా ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోవాలి. ఎక్స్పైర్ అయిన ప్రొడక్ట్స్ మనం మొక్కలకు ఇవ్వకూడదు అనమాట. సో కన్ఫర్మ్గా ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకొని మీరు ఇది తీసుకోండి. ఈ ఫర్టిలైజర్ అనే కాదండి, ఏ ఫర్టిలైజర్ అయినా సరే మీరు ఎక్స్పైరీ డేట్ చెక్ చేయకుండా ప్లాంట్స్కి ఇవ్వకూడదండి. ఇది నేను చాలా రోజుల నుంచి మన ప్లాంట్స్కి యూజ్ చేస్తున్నాను, చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. అయితే నేను తీసుకుని చాలా రోజులు అయింది కదా, కొంచెం పొడిగా అయిపోయింది, అంటే పిండిలా అయిపోయింది. ఇవి యాక్చువల్లీ మనం తీసుకున్నప్పుడు ఇలా గ్రాన్యూల్ రూపంలో ఉంటాయన్నమాట. చాలా వరకు ఇప్పుడు పిండిలా అయిపోయింది. అయితే దీన్ని మనం ఇన్స్టెంట్గా తయారు చేసి గులాబీ మొక్కకు ఇద్దాము. దానికోసం వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. దానిలో ఈ గ్రాన్యూల్స్, అంటే మన దగ్గర అయితే పౌడర్ అయిపోయింది, యాక్చువల్లీ గ్రాన్యూల్సే ఉంటాయి. సో ఈ గ్రాన్యూల్స్ని యాడ్ చేసి ఏదైనా ఒక స్టిక్ తీసుకుని చక్కగా కలపాలి. కంప్లీట్గా కలిసిన తర్వాత ఒక గంట వరకు పక్కన పెట్టాలన్నమాట. సో అయితే ఇప్పుడు మన ఫర్టిలైజర్ ఇచ్చే ముందు గులాబీ మొక్కల్లో కొన్ని పనులు చేయాలి. వాటిని టిప్స్ వాటిని గురించిన టిప్స్ మీకు ఇప్పుడు చెప్తాను. దాంతోపాటు ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చిన్న బటన్ rose plant అనమాట. ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, ఎల్లో కలర్, చాలా ముద్దుగా ఉంది కదా. నెక్స్ట్ ఇది ఫోర్ అంటే లాస్ట్ టూ వీడియోస్ నుంచి చూపిస్తున్నాను, నాలుగు మొగ్గలు ఉన్నాయి విచ్చుకుంటున్నాయి అని చెప్పి. చూసారా ఎంత చక్కగా విచ్చుకుంటున్నాయో. మూడు ఫ్లవర్స్ వచ్చాయి, ఇంకా మొగ్గ ఒకటి ఉండిపోయింది అనమాట. ఇంకా చాలా మొగ్గలు ఉంటాయి ఈ ప్లాంట్కి. చూడండి, ఒక్క కొమ్మండి నాలుగు మొగ్గలు ఒకే కొమ్మకు వచ్చాయి అనమాట. ఎంత బాగుందో కదా. ఇంకా చూపిస్తాను మొగ్గలు, మీరు చూస్తూ ఉండండి. వీటికి పెస్ట్ అటాక్ జరగడం వల్ల కొంచెం మంచిగా కనిపించట్లేదు అనమాట. యాక్చువల్లీ పెస్ట్ అటాక్ జరగకపోతే ఇంకా అందంగా కనిపిస్తాయి మొగ్గలు. ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల పూలు విచ్చుకుంటున్నాయి. ఒకవేళ మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేయకుండా ఉండుంటే ఇలా అందంగా పూలు విచ్చుకోవన్నమాట. అంటే పెస్ట్ తినేస్తుంది, మొగ్గలుగా ఉన్నప్పుడే రాలిపోతాయి అనమాట. సో పెస్ట్ అటాక్ కంట్రోల్ చేయడానికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉన్నాను. చూడండి ఎలా అనిపిస్తుంది ఈ ప్లాంట్ చూస్తే. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా ఎక్కువ మొగ్గలు వస్తున్నాయి, చక్కగా విచ్చుకుంటున్నాయి.
తరువాత లాస్ట్ టైం కొన్ని మొక్కలకు ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు తీసాను కదండి. చూడండి ఎంత చక్కగా కొత్త చిగురులతో మొగ్గలు కూడా వస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో కదా. లాస్ట్ టైం ముదిరిపోయిన ఆకులు తీసిన ప్లాంట్ అనమాట. ఇక్కడ ఈ ఫ్లవర్ని నేను కట్ చేయాలి, ఈ కింద వరకు కట్ చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి కొత్తగా వస్తాయి చిగుర్లు, చిగురులతో పాటు మొగ్గలు వస్తాయి. అలా కాకుండా ఫ్లవర్ మాత్రమే మనం కట్ చేసామనుకోండి, కొత్త చిగుర్లు వస్తాయి కానీ మొగ్గలు రావు. అయితే నేను ఆ పాత పూలను ఎందుకు కట్ చేయలేదంటే సాఫ్ ఫంగిసైడ్ అయిపోయింది, ఆర్డర్ పెట్టాను ఇంకా రాలేదు. ఈ కొమ్మకు చూపించాను, సాఫ్ ఫంగిసైడ్ అప్లై చేసి ఉండడం చూసారు కదా. సో మీ దగ్గర ఉన్నదే అప్లై చేసేయండి. నేనైతే సాఫ్ వచ్చే వరకు అప్లై చేయడానికి లేదనమాట. ఫంగిసైడ్ లేకుండా మనం కట్ చేసేసామనుకోండి ఈ పూలను, అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అందుకోసం అని చెప్పి నేను కట్ చేయలేదనమాట. ఎప్పుడూ మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు గులాబీ మొక్కల్లో ఉన్న ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు తీసేయాలి. దాంతోపాటు వాడిపోయిన పూలను కూడా కట్ చేసుకోవాలి. అక్కడ కొంచెం అలోవెరా జెల్, కొంచెం సాఫ్ ఫంగిసైడ్ మిక్స్ చేసి ఎక్కడైతే మనం కట్ చేసామో అక్కడ అప్లై చేస్తే అక్కడి నుంచి బ్యా డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా, అంటే నల్లగా మాడిపోయి గులాబీ మొక్క చనిపోకుండా అక్కడి నుంచి హెల్దీగా ఉండి కొత్త చిగుర్లు, కొత్త మొగ్గలు వచ్చి చాలా ఎక్కువ పూలు పూయడానికి అవకాశం ఉంటుందన్నమాట. గులాబీ మొగ్గకు మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు తీసేయాలి, ముదిరిపోయిన ఆకులు తీసేయాలి అండ్ వాడిపోయిన పూలను కూడా కట్ చేయాలి. తర్వాత సాయిల్ భాగంలో ఎటువంటి గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు లేకుండా క్లియర్ చేసి మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి సాయిల్ లూజ్ చేసి. ప్రతి వీడియోలో నేను మీకు ఈ విషయాలు చెప్తున్నాను. ఇవి ఫాలో చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంకా నేను మొక్కలు చూపిస్తున్నాను ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో, మొగ్గలు కూడా వస్తున్నాయి. బట్ పేను బంక ఉంది, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను, కంట్రోల్ అవుతుంది. ఇలా ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, వాడిపోయిన పూలను నేను కట్ చేసేసాను. చూపిస్తాను చూడండి. ఇవన్నీ వీడియోలో పెడితే బోల్డ్ అంత లెంత్ అయిపోతుందని ఇంకా కట్ చేసిన తర్వాత, తీసిన తర్వాత చూపించాను అనమాట. పూలను అయితే ఎండిపోయినవి కట్ చేయలేదు, ఎందుకంటే సాఫ్ ఫంగిసైడ్ లేదని చెప్పి. ఇంకా సాయిల్ బాగానే లూజ్ చేసి ఫర్టిలైజర్ ఇచ్చాను అనమాట. ఇలా మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడాలి అని అంటే యాక్చువల్లీ నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఇస్తే సరిపోదండి. మనం గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపాట్ చేయాలన్నమాట. అలా కాకుండా మనకు దొరికిన మట్టి మిశ్రమంలో మొక్కను రీపాట్ చేసేసి మన ఫర్టిలైజర్స్ ఎంత పవర్ఫుల్ ఫర్టిలైజర్ ఇచ్చినా సరే రిజల్ట్స్ ఉండొచ్చు, కానీ నేను మీకు వీడియోలో చూపిస్తున్నంత మంచి రిజల్ట్స్ అనేవి కనిపించవు అనమాట, అంత ఎక్కువగా ఉండవు అనమాట. సో ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి గులాబీ మొక్కను రీపాట్ చేయండి. దాని గురించిన వీడియో మన ఛానల్లో ఉంది, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
దాన్ని చూసి సేమ్ రిపోర్ట్ చేసి ఆ తర్వాత ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలాంటి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. వీడియోలో ఇప్పటి వరకు చూసారు కదా, ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ లూజ్ చేశాను. అయితే సాయిల్ లూజ్ చేసిన తర్వాత ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఒకసారి కలిపి ఇవ్వాలన్నమాట, లేకపోతే అందులో పోషకాలన్నీ కూడా అడుగు భాగానికి వెళ్ళిపోతాయి. ఈ ఫర్టిలైజర్లో N P K twelve is to three is to three ఉంటుంది. అంటే twelve percent nitrogen, three percent phosphorus, three percent potassium ఉంటుందన్నమాట. నైట్రోజన్ ఎక్కువ ఉంటే చిగుళ్ళు చాలా బాగా వస్తాయి అన్నమాట. సో మీరు చిగుళ్ళు రావట్లేదు అనే ప్రాబ్లమ్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా వేరు వ్యవస్థకు చాలా మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది అనమాట. ఇందులో మినరల్స్ చాలా రిచ్గా ఉంటాయి. అంతేకాకుండా అమినో యాసిడ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ ప్లాంట్ గ్రోత్ అయితే చాలా అద్భుతం అండి. అంత మంచి రిజల్ట్స్ నేను ఈ సీవిడ్ గ్రాన్యూల్స్లో చూశాను. నేను ఎక్కువగా యూజ్ చేస్తాను, లెక్క లేకుండా కూడా చాలాసార్లు వేసేస్తాను అనమాట. ఒక స్పూన్ అని కాకుండా ఆర్గానికే కాబట్టి ఇష్టం వచ్చినట్టు వేసేస్తాను. అందుకే మంచి రిజల్ట్స్ అనేవి నేను ప్లాంట్స్లో చూస్తూ ఉన్నాను. అండ్ రోస్ రూట్ సిస్టమ్ చాలా బాగా డెవలప్ అవుతుంది, ప్లాంట్కి మంచి బూస్ట్ అందిస్తుంది అనమాట. చాలా చాలా హెల్దీ ఇది, గులాబీ మొక్కలకు చాలా బాగా పనిచేస్తుంది. డైరెక్ట్గా గ్రాన్యూల్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఎలా అనంటే ఒక ప్లాంట్కి పదిహేను నుంచి ఇరవై గ్రాముల వరకు మనం ఇవి సాయిల్ బాగా లూజ్ చేసి సాయిల్లో పెట్టేసి సాయిల్తో మళ్ళీ కవర్ చేసేసి వాటరింగ్ చేస్తే సరిపోతుందండి. ఇది చాలా చాలా మంచి రిజల్ట్స్ అనేవి కన్ఫర్మ్గా మీ గార్డెన్లో చూపిస్తూ ఉంటుంది. ఇది పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటే మంచి గ్రోత్ అనేది మీ ప్లాంట్స్లో మీరు చూడగలుగుతారు. ఎప్పుడు కూడా మనం ఇచ్చిన ఫర్టిలైజరే రిపీట్ చేస్తూ ఇవ్వకూడదు. మార్చి మార్చి గులాబీ మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడు అన్ని రకాల పోషకాలు గులాబీ మొక్కలకు అంది మంచిగా పూలు పూస్తాయి, ఎక్కువగా మొగ్గలు వస్తాయి, చిగుర్లు బాగుంటాయి, వేరు వ్యవస్థ బలపడుతుంది, కాండం బలపడుతుంది. సో అందుకని మార్చి మార్చి అన్ని రకాల ఫర్టిలైజర్స్ ఒక పది రోజులకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి ఇస్తూ ఉండండి. అంటే ఈరోజు కాఫీ పౌడర్ ఇచ్చామనుకోండి, వన్ వీక్ తర్వాత వేరే ఫర్టిలైజర్, ఆ తర్వాత సీవిడ్ గ్రాన్యూల్, తర్వాత ఇంకొకటి ఇంకొకటి, అలా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఏదో ఒకటి అలా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అండ్ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.